తెలంగాణ రాష్ట్ర రెండవ రాజధానిగా పేరొందిన warangal లో 40 ఫీట్ల భారీ మట్టి గణపతిని ఎల్లంబజార్లో శ్రీ భద్రకాళి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించారు. గత 10 రోజులలో 5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని, మొదటిసారి అయినా అందరూ సహకరించారని నిర్వాహకులు సంజు తెలిపారు. 15 రోజులు నిత్య పూజలు, హోమం అనంతరం పాలతో నిమజ్జనం చేసి గణేష్ భక్తులకు మట్టి ప్రసాదం అందిస్తామని తెలిపారు. జిల్లా కలెక్టర్ దంపతులు సైతం కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అక్కడి నుండి మరింత సమాచారం మా warangal ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
warangal మహానగరంలో అత్యంత అద్భుతమైన మహాగణపతిని 40 ఫీట్లతో ఎల్లం బజార్లో నిర్మించారు. భద్రకాళి గణేష్ ఉత్సవ సమితి పేరుతోటి అత్యంత వైభవపేతంగా గణపతి నవరాత్రులను ఇక్కడ నిర్వహించడంతో మనం చూస్తున్నాము. నిత్య హోమ పూజలతో పాటు warangal మహానగరంలోనే అతిపెద్ద భారీ మట్టి గణనాథుని ప్రతిష్ఠించి గత 10 రోజులుగా నిత్య పూజలు అందుకున్నటువంటి గణనాథుని వద్దకు నిత్యము వేలాది మంది వచ్చి దర్శించుకొని ముందుకు సాగుతున్నారు. మనం చూస్తున్నాము, ప్రస్తుతం కూడా హోమం జరుగుతుంది. ఇప్పటికే నవరాత్రులు గణనాథుడు పూజలు అందుకొని మరి కాసేపట్లో నగరంలో సామూహిక నిమజ్జనాలకు గణనాథుడు తరలుతున్న తరుణంలో కూడా ఇక్కడికి ఎల్లంబజార్లోని ఈ యొక్క గణపతి దగ్గరికి అయితే పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మహిళలతో పెద్ద ఎత్తున హోమం కూడా జరుగుతుంది. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. ఇప్పటి వరకు ఏమేం కార్యక్రమాలు చేశారు, ఎలాంటి నిర్వహణ జరిగింది, వారి యొక్క ఎక్స్పీరియన్స్ కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా జరిగింది ఈ నవరాత్రులు?
భద్రకాళి శరణం మమ. ఉమ్మడి warangal జిల్లాలోనే మొట్టమొదటిసారిగా 40 ఫీట్ల మట్టి గణపతిని స్థాపించాము. కానీ చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహాన్ని అంటే మాటల్లో చెప్పుకోలేకపోతున్నాం. నిన్న ఒక్కరోజే 1,00,000 పైన చిల్లర దాదాపు భక్తులు వచ్చారు. టోటల్గా ఇప్పటి మట్టుకు warangal లో ప్రప్రథమంగా పెట్టినందుకు 9 రోజులలో దాదాపు 5 లక్షల మంది దర్శించుకున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో వినాయకుడిని పెడుతున్నామనే ఆనందంలోనే ఉన్నాం. కానీ ఒక 5 లక్షల మంది ఇప్పటికీ దాదాపు దర్శనం చేసుకున్నారు. చాలా ఎట్లా అంటే హైదరాబాదు తలపించే విధంగా ఉన్నదని చిన్న లేడీస్ కానించి ముసలోళ్ళు ఎవ్వరే వృద్ధులే కానీ వాళ్ళ ఆశీర్వాదం పొందుతా అంటే అది జీర్ణించుకోలేక అదైపోయినాం. ప్రతిరోజు వేద పండితులతోటి నిత్యం హోమాలు, చండీ హోమాలు, గణపతి హోమాలు, హనుమాన్ హోమాలు, మన నవగ్రహ హోమాలు, ప్రతి రోజుకొక హోమాలు, ప్లస్ స్వామివారికి అభిషేకాలు, శేషహారతి ప్రతి ఒక్కటి ఇక్కడే. మళ్ళీ ఈ నెల 22వ తారీఖు ఒక ప్రత్యేకత ఉంది warangal లో, ఉమ్మడి warangal జిల్లాకు. నాకు దాదాపు తెలిసి ఎక్కడ అందరూ వినాయకుల నిమజ్జనం చేసేసారు. ఈ తెలంగాణలోనే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ 40 ఫీట్ల భారీ వినాయకుడిని ఆదివారం రోజు 12 గంటలకు మన గణపతిని పాలతోటి నిమజ్జనం చేసి ఒక కింద ఫౌంటైన్ కట్టి ఎట్లా ఎటు వెళ్ళకుండా ఓ ఫౌంటైన్ కట్టి పాలతోటి నిమజ్జనం చేసి స్వామివారిని ఆ మట్టిని అంటే రాగడిని అందరినీ ప్రజలకు భక్తులకు పంచుదామని మేము డిసైడ్ అయినామండి.
ఓకే, అంటే మొత్తం నిర్వహణ కావచ్చు, ఇదంతా కూడా ఎలా అనిపించింది సార్?
అంటే ఇదంతా ఇప్పుడు నాకు ప్రతి సంవత్సరం 91లో నేను విగ్రహం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ మా పిల్లలు ఒక పెద్ద వినాయకుడిని పెట్టాలి డాడీ అది అని అన్నారు. మా బాబు వచ్చేసి 4 ఇయర్స్, పాప వచ్చేసి 6 ఇయర్స్. వాళ్ళు లాస్ట్ టైం చెప్పారు ఇట్లా వినాయకుడిని పెట్టాలి డాడీ పెద్దది అని. జూలైలో మళ్ళీ రిపీట్ చేశారు, ఏమైంది డాడీ పెద్ద వినాయకుడిని మట్టి వినాయకుడిని పెట్టాలి అది అని. ఆ దేవుని సంకల్పం అనుకొని దీనికి నయ అంటే ఒక్క రూపాయి కూడా చందా లేకుండా మా కుటుంబం అంతా శ్రమించి ఇదంతా ఇక్కడ నిర్మించామండి.
అంటే గణనాథుడే ప్రకృతి స్వరూపం అంటారు, అదే ప్రకృతి స్వరూపాన్ని కూడా మీరు ప్రసాదాల్లో పంపిణీ చేస్తామంటున్నారు. అంటే మీ ఆలోచనైనా ఎవరైనా చెప్పారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విగ్రహాన్ని ఇంత మట్టి విగ్రహాన్ని పెట్టేందుకు ప్రధాన కారణం పర్యావరణాన్ని కాపాడేందుకు. అంతేకాకుండా ప్రతి ఒక్క భక్తులకు వినాయక మండపాలకు మట్టి విగ్రహాలనే వాడాలనే ఒక మేరకు ఇంత పెద్ద గణపతి మేము చేశాము. మట్టి వినాయకులు అంటే 5 ఫీట్లు 10 ఫీట్లు అయినా అంటారు. అంత కాకుండా 20 50 ఫీట్ల వినాయకుడిని 40 ఫీట్ల వినాయకుడిని అయినా మట్టి చేయొచ్చు అని చెప్పి దాన్ని మేము ఇలా రూపొందించామండి.
ఓకే, అదేవిధంగా గణనాథుని యొక్క దర్శనానికి కలెక్టర్ కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. సార్ చెప్పండి, గణనాథుని దర్శించుకున్నారు, ఎలా ఫీల్?
చాలా మంచి అనుభవం అండి ఇది. ఎందుకంటే 40 అడుగులతో మట్టి విగ్రహం చేయడం అనేది కష్టసాధ్యమైన విషయము. పైపెచ్చు వీళ్ళు నిమజ్జనం కూడా ఒక ఇన్నోవేటివ్ ప్రాసెస్ అది. పర్యావరణానికి హాని కలిగించకుండా, అదేవిధంగా మన భక్తులు కూడా వాళ్ళ యొక్క మనోభావాలు ఏమీ దెబ్బతినకుండా చాలా చక్కగా చేస్తున్నారు. అందరూ కూడా ఫాలో అయితే బాగుంటుంది. ఇలాంటి ప్రక్రియని అందరూ ఫాలో అయితే పర్యావరణాన్ని కూడా రక్షించుకున్నట్టుగా అవుతుంది. ఇది నిజంగా చాలా మంచి పరిణామం. అండ్ వాళ్ళ సొంత ఖర్చులతో చేయడం అనేది నిజంగా గొప్ప విషయం ఈ రోజుల్లో.
అంటే ఈ నవరాత్రులు పూజలు అంటే గణనాథుడు అనగానే అందరికీ చాలా ఇష్టమైన దైవము. ఆ నవరాత్రులు పూజలు ఎలా చూస్తారు సార్?
అంతా పర్యావరణంతో ముడిపడినండి. మనం చేసే పత్రి కానీ ఆ పూజ చేసేది ప్రతిదానికి ఒక విశిష్టత ఉంటుంది. అది కాలక్రమంలో ఏంటంటే ఆ పరిణామం మారి మనం వేరే వేరే పోకడలు పోతున్నాము. కాకపోతే ఇంకా ఒకప్పుడు ఎలా చేసుకున్నామో అలా చేసుకోగలిగితే చాలా మంచిది. ఆ రకంగా మళ్ళీ మనం అవగాహన పెంచుకుంటే ఈ రకంగా అయినా కూడా వీళ్ళని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఈ పద్ధతులు ఫాలో అయితే మంచి జరుగుతుంది, పర్యావరణానికి మంచి జరుగుతుంది, సమాజానికి మంచి జరుగుతుంది.
జై గణేష్.
జై గణేష గణపతి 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 పాలయమా గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయమా గణపతి బాల గణపతి నటన గణపతి గంభీర గణపతి వాతామి గణపతి బాల గణపతి నటన గణపతి గంభీర గణపతి వాతామి.
అది మనం చూస్తున్నాము. పెద్ద ఎత్తున ఆ నిత్య హోమ తో పాటు కలశ పూజలు కూడా నిత్యం జరిపించారు. మరి కొంతమంది నిర్వాహకులు సార్, ఎలా జరిపించారు, ఏమనిపిస్తుంది?
మొట్టమొదటగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు warangal ప్రజలందరి తరపున ఆకుతోట సంజు గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతున్నది. ఇది పర్యావరణానికి ఏమాత్రము హాని కలగకుండా రూపొందించడం జరిగింది. ఈరోజు కాదు, 22వ తారీఖు పూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి తర్వాత మనం నిమజ్జన కార్యక్రమం పాలతో చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇంకా అధిక సంఖ్యలో విచ్చేసి మీ యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం.
అది మనం చూస్తున్నాము. 40 అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని పెట్టడమే కాకుండా 15 రోజుల ఆ పూజల అనంతరం కూడా పాలతో నిమజ్జనం చేసి ఆ మట్టి ప్రసాదాన్ని కూడా ఆ భక్తులకు పంపిణీ చేస్తామంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నారు. మనం చూస్తున్నాము, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఆ హోమాలలో పాల్గొని ఆ కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేయడమే కాకుండా ఆ పూజలలో పాల్గొని కూడా ఆ తరిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇది మొత్తానికైతే ఆ గణపతి నవరాత్రుల సందర్భంగా పెద్ద ఎత్తున ప్రతి ఊరు వాడ ఏకమై పూజలు చేయడమే కాదు, ఇక్కడ పెద్ద ఎత్తున ఆ ప్రకృతి సిద్ధమైన వినాయకుడిని మట్టితో పూజించడమే కాకుండా మట్టి విగ్రహాన్ని పెట్టి ఇక్కడే పాలతో నిమజ్జనం చేస్తామని చెప్తున్నారు.
ఓం సమ్రాడంత విరాడంత విశ్వేర్యాతనో గృహే లక్ష్మీరాధ్వస్యయా ముఖేతయా మాతకో సుజామసి మానోహిగుం జేంజాతవేదోగావస్తం పురుషం జగతో అవిభరగ్న ఆగహి శ్రియామ పరిపాలయ.
కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.